Rectal క్యాన్సర్తో డయాగ్నోస్ అయిన వాళ్ళకి ఉండే చాలా పెద్ద భయం ఏంటి అంటే కొలాస్టమీ బ్యాగ్. సర్జరీ అయిపోయిన తర్వాత బ్యాగ్తో నేను లైఫ్ లీడ్ చేయాలా అన్నది చాలా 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 పెద్ద భయం పేషెంట్స్కి. కొలాస్టమీ బ్యాగ్ లేకుండా కూడా ట్రీట్మెంట్స్ చేసే అవకాశాలు ఇవాళ రోజున ఉన్నాయి. దీని గురించి మీకు తెలుసా? హాయ్, నేను Dr. Deepak Koppaka, senior consultant medical oncologist, Kaizen Hematology Oncology Network. So rectal cancer ట్రీట్మెంట్లో ఇంతకుముందు వీడియోలో కూడా నేను చాలా డీటెయిల్గా చెప్పాను. వీటిల్లో ఆనవాయితీగా వస్తున్న ట్రీట్మెంట్ ఏంటి అంటే కీమోథెరపీ, రేడియేషన్ చేసిన తర్వాత ఆ మీసోరెక్టల్ ప్లేన్స్ అన్నీ స్టెరిలైజ్ చేసుకొని దాని నుంచి ట్యూమర్ని దూరంగా పెట్టుకొని దాని తర్వాత మీసోరెక్టంతో సహా రెక్టమ్ని తీసి సర్జరీ అయిపోయిన తర్వాత కీమోథెరపీ ఇవ్వటం అన్నది దీంట్లో తరచూ వాడే ట్రీట్మెంట్ అనమాట. కానీ ప్రాబ్లం ఏమవుతుంది అంటే మిడ్ రెక్టమ్ కానీ లోవర్ రెక్టంలో కనుక ట్యూమర్ ఉంటే వీళ్ళకి సర్జరీ చేసిన తర్వాత ఏనల్ కెనాల్కి అనాస్టమోసిస్ వీలవ్వకపోవటం, స్పింక్టర్ ప్రిజర్వ్ చేయలేకపోవటం వల్ల చాలామందికి బ్యాగ్ are colostomy bag పెడతాం జరుగుతుందన్నమాట. సో యాక్చువల్లీ కొలాస్టమీ బ్యాగ్తో ప్రాణానికి ఎటువంటి ప్రమాదం ఉండదు. యాక్చువల్గా చాలామందికి డ్రెస్ లోపల ఈ కొలాస్టమీ బ్యాగ్ ఉందని కూడా మనకి తెలియకుండా మనకి వాళ్ళ రోజున లేటెస్ట్ బ్యాగ్స్ వస్తున్నాయి, దాన్ని మెయింటైన్ చేసుకుంటాం కూడా చాలా ఈజీ. కానీ పేషెంట్స్కి మాత్రం ఈ కొలాస్టమీ బ్యాగ్ అంటే చాలా భయం ఉంటుందన్నమాట. సో లైఫ్ లాంగ్ ఈ కొలాస్టమీ బ్యాగ్తో నేను ఎలా ఉండగలుగుతాను అని చాలా పెద్ద భయం ఉంది. ఇది అవాయిడ్ చేసే కొన్ని మార్గాలు అయితే ఉన్నాయి, కానీ అన్ని రకాల ట్యూమర్స్లో ఇది సాధ్యపడదు. మోస్ట్ కామన్గా లోవర్ రెక్టమ్స్లో ఉన్న ట్యూమర్స్లో కొలాస్టమీ అన్నది చాలాసార్లు ఇన్ఎవిటబుల్ are అనివార్య పరిస్థితుల్లో కొలాస్టమీ చేయాల్సిన అవసరం పడుతుందన్నమాట. సో ఇలాంటి సందర్భాల్లో మనం ఏం చేయలేం, కానీ ట్రీట్మెంట్ కనుక కరెక్ట్గా ప్లాన్ చేసుకొని ట్యూమర్ కనుక ట్రీట్మెంట్కి బాగా రెస్పాండ్ అయితే కొలాస్టమీ బ్యాగ్ కొంతమందికి అవాయిడ్ చేయొచ్చు. సో ఈ డీటెయిల్స్కి వెళ్ళే ముందు రెక్టల్ క్యాన్సర్ గురించి కొన్ని డీటెయిల్స్ చెప్తానండి. సో రెక్టల్ క్యాన్సర్స్ అనేది ట్రీట్మెంట్ చేసేటప్పుడు మూడు భాగాల్లో రెక్టమ్ని డివైడ్ చేస్తాం అనమాట. Upper rectum, mid rectum, lower rectum. So upper rectum అన్నది చాలా వరకు 8 to 12 centimeters anal verge నుంచి ఉండే ట్యూమర్స్ని మనం అప్పర్ రెక్టమ్ అంటాం అనమాట. కొంతమందిని ఆల్మోస్ట్ 15 సెంటీమీటర్స్ వరకు కూడా తీసుకుంటారు. ఈ భాగంలో ఉండే ట్యూమర్స్ యాక్చువల్గా సర్జరీకి ఎమినబుల్గా ఉంటాయి అనమాట. సో వీళ్ళలో కొంతమందికి రేడియేషన్ కూడా అవాయిడ్ చేసి జస్ట్ కీమోథెరపీ ఇచ్చి దాని తర్వాత సర్జరీ చేసే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. సో యంగ్ ఏజ్ మేల్స్ ఉన్నారు, వీళ్ళలో అప్పర్ రెక్టమ్ ట్యూమర్స్ ఉందంటే మేము ప్రిడామినెంట్గా రేడియేషన్ అవాయిడ్ చేసి వీళ్ళకి డైరెక్ట్గా కీమోథెరపీ ఇచ్చి సర్జరీ చేసే కేసెస్ కూడా కొన్ని కొన్ని కొన్నిసార్లు చూస్తూ ఉంటాం అనమాట. ట్యూమర్ కనుక మిడ్ రెక్టంలో ఉంది అంటే 4 centimeter to 8 centimeter length from the anal verge కనుక ట్యూమర్ ఉంది అంటే ఇవి కొంచెం ట్రిక్కీగా ఉంటాయి అన్నమాట. సో వీళ్ళలో కూడా కీమోథెరపీ రేడియేషన్ ఇచ్చేసి దాని తర్వాత ట్యూమర్ కనుక బాగా తగ్గి కింద మాకు 1 సెంటీమీటర్, కొన్ని కొన్ని సందర్భాల్లో 0.5 సెంటీమీటర్ మార్జిన్ వచ్చినా సరిపోతుంది అన్న సందర్భాల్లో డైరెక్ట్గా సర్జరీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇవాళ రోజున ఏం చేస్తున్నాము, ఈ mid rectal tumors or lower rectum tumors. So lower rectum tumors అంటే ఏనల్ వర్జ్ నుంచి 4 సెంటీమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంది. వీళ్ళల్లో సర్జరీ చేస్తే స్పింక్టర్స్ ప్రిజర్వ్ కావు ఆర్ ఏనల్ కెనాల్ ప్రిజర్వ్ కాదు మార్జిన్ ఇస్తున్న టైంలో అన్న సందర్భాల్లో ఇంతకుముందు వీళ్ళందరికీ కొలాస్టమీ బ్యాగ్ పడేదన్నమాట. సో చాలా వరకు మిడ్ రెక్టమ్ ట్యూమర్స్కి అండ్ ఆల్మోస్ట్ 100% ఆఫ్ లోవర్ రెక్టల్ ట్యూమర్స్కి ఇంతకుముందు సర్జరీ చేస్తే కొలాస్టమీ బ్యాగ్ పడేది. ఇవాళ రోజున వీళ్ళలో మార్పు ఏం చెందింది అంటే, వీళ్ళకి ముందు కీమోథెరపీ రేడియేషన్ ఇచ్చి దాని తర్వాత కీమోథెరపీ ఇచ్చిన తర్వాత కొంతమంది పేషెంట్స్కి క్లినికల్ కంప్లీట్ రెస్పాన్స్ రావడం జరుగుతుందన్నమాట. ఇది ఎలా ఎస్టాబ్లిష్ చేస్తామంటే, కీమోథెరపీ రేడియేషన్ అయిపోయిన తర్వాత 4 to 6 cycles chemotherapy ఇచ్చి రెగ్యులర్గా క్లినికల్ ఎగ్జామినేషన్, కొలోనోస్కోపీ, ఎంఆర్ఐ చేసి ట్యూమర్ కనుక పూర్తిగా ఆ ఏరియా నుంచి ఎలిమినేట్ అయిపోయింది అని మనకి తెలిస్తే వీళ్ళలో మనం అబ్జర్వేషన్ అనే ఒక ప్రక్రియ ద్వారా ప్రతి 3 నెలలకి ఇవాల్యుయేషన్ చేసుకుంటూ స్కాన్స్ తరచూ చేసుకుంటూ ఒక 3 ఏళ్ల పాటు ట్యూమర్ కనుక తిరిగి రాలేదు అంటే వీళ్ళలో మనం కొలాస్టమీ అవాయిడ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఇవాళ రోజున మిడ్ రెక్టల్, లోవర్ రెక్టల్ ట్యూమర్స్లో చాలామందికి ఈ టోటల్ నియోఅడ్జువెంట్ థెరపీ అన్న ట్రీట్మెంట్స్ ఇస్తూ వీళ్ళలో మనం కొలాస్టమీ అవాయిడ్ చేసే అవకాశాలు ఉంటున్నాయి. దీనికి చాలా రీసెర్చ్ అండ్ దీనివల్ల చాలా ట్రయల్స్ అయ్యి ఇవి ఎస్టాబ్లిష్ కూడా అవ్వడం జరిగిందనమాట. సో రెక్టల్ ట్యూమర్స్ ఉన్నాయి, సో ఖచ్చితంగా మాకు బ్యాగ్ పడుతుంది అని ఒక టెన్షన్ మీకు ఉంటే ఈ టోటల్ నియోఅడ్జువెంట్ థెరపీ కనుక మీరు తీసుకుంటే ఈ బ్యాగ్ అవాయిడ్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇవి కాకుండా ఈ బ్యాగ్ అవాయిడ్ చేసే ట్రీట్మెంట్స్ ఇంకేంటి రెక్టల్ క్యాన్సర్లో అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.